నమస్తే అవధాని. జూబ్లీహిల్స్ ఎన్నికలు చాలా పతాక స్థాయిలో ప్రచారం జరుగుతుంది. ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు, దీని ప్రభావం భవిష్యత్ రాజకీయాల మీద ఎలా ఉండబోతుంది? ఎందుకంటే జూబ్లీహిల్స్లో మొత్తం ఓటర్లలో ముప్పై శాతం మంది ముస్లిం మైనార్టీస్ ఉన్నారు. వీళ్ళ ఓట్లు గంప గుత్తగా ఎటు కేసు పెడితే వాళ్ళు తగ్గుతారు అనేది ఒక ప్రచారం. అల్టిమేట్గా ఏం జరుగుతుంది అనేది వెయిట్ చూడాల్సిందే. కానీ బట్ మెనీ ఏ టైమ్స్ చాలా సందర్భాల్లో ముస్లిం ఓట్లు గంపగుత్తగానే పడుతూ ఉంటాయి. That's what the experience is. జూబ్లీహిల్స్లో మాగంటి గోపీనాథ్ మృతి తర్వాత వచ్చిన ఉప ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి ఆయన సతీమణి సునీతని క్యాండిడేట్గా పెట్టారు. కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, శ్రీశైలం యాదవ్ కొడుకు. భారతీయ రాష్ట్ర భారత భారతీయ జనతా పార్టీ నుంచి ఆ పార్టీకి ఇంతకు ముందు నుంచి ఇంతకు ముందు ఎన్నికల్లో పోటీ చేసిన ఆయన, వీళ్ళ ముగ్గురు పోటీ చేస్తున్నారు. సరే, భారతీయ జనతా పార్టీని పక్కన పెడితే ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్కి, ప్రతిపక్షంలో ఉన్న ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్కి ఈ ఎన్నికలు కీలకం. ముస్లిం ఓటర్లని తమ వైపు తిప్పుకోవడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన ఒక పని ఏమిటంటే, అజహరుద్దీన్కి మాజీ క్రికెటర్, ఇంతకుముందు లోక్సభ సభ్యుడు, యూపీ నుంచి అనమాట, అతనికి మంత్రి పదవి ఇస్తున్నాము అని ఆల్మోస్ట్ ఇండికేషన్స్ ఇచ్చారు. అండ్ బహుశా శుక్రవారం నాడు అతన్ని మంత్రి పదవిలోకి తీసుకుంటారు, క్యాబినెట్లోకి తీసుకుంటారు అనేది ఇది. ఇది క్యాబినెట్ ఏర్పడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మూడో ఎక్స్పెన్షన్ రేపు కనుక ఇది తీసుకుంటే. ఇంతకు ముందు తీసుకున్న దాంట్లో వివేక్ వెంకటస్వామి ఇంకో ఇద్దరిని తీసుకున్నారు, అడ్లూరి లక్ష్మణ్, వాకిటి శ్రీహరి, వీళ్ళు ముగ్గురిని తీసుకున్నారు. ఇంతకుముందు జరిగిన ఎక్స్పెన్షన్లో ఇది థర్డ్ ఎక్స్పెన్షన్ అవుతుంది. దీని తర్వాత కూడా ఇంకొక ఇద్దరికి ఛాన్స్ ఉంది as per this one. So అజహరుద్దీన్కి మంత్రి పదవి ఎందుకు ఇచ్చారు అంటే, బీజేపీని వాళ్ళు పెద్ద సీరియస్గా కన్ కంటెస్ట్లోకి తీసుకుంటున్నట్లేదు ఎవరు, కాంగ్రెస్ వాళ్ళు. కాంగ్రెస్కి ప్రస్తుతం ఏదన్నా వస్తే ఇబ్బంది లేదా గట్టి పోటీ భారత రాష్ట్ర సమితి నుంచి వస్తుంది. దీనికి రెండు కారణాలు. ఒకటి, భారత రాష్ట్ర సమితి ఇంతకుముందు ఆ టికెట్ గెలుచుకుంది కనుక ఆ టికెట్ మళ్ళీ కైవసం చేసుకుని వాళ్ళు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. రెండు, దీని మీద ఇద్దరు ముఖ్య నాయకులు ఫోకస్ చేశారు, మాజీ మంత్రి, భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీ రామారావు, మాజీ మంత్రి టి హరీష్ రావు, వీళ్ళిద్దరూ ఫోకస్ చేసి పనిచేస్తున్నారు. వీళ్ళు వీళ్ళిద్దరూ అంటే బయటకి ఎలా ఉన్నా లోపల ఎలా ఉన్నా బయటికి మాత్రం ఖచ్చితంగా కలిసి పనిచేస్తున్నారు. అండ్ ఇప్పుడు విన్ అవ్వడం అనేది వాళ్ళకి చాలా అవసరం. ఎందుకంటే కేటీ రామారావు మొన్న ఒక రెండు ప్రచారాల్లో చెప్పుకొచ్చాడు, ఏమని, ఇక్కడ కాంగ్రెస్ ఓడిపోతే మాత్రమే వాళ్ళని కంట్రోల్ చేయగలుగుతాము, వాళ్ళు ఇచ్చిన హామీని అమలు చేసుకోగలుగుతాం, లేకపోతే లేదు అని. నిన్న ఇంకొక స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. ఆయన అదేమనంటే మూడేళ్ళు కూడా ఆగక్కర్లేదు కాంగ్రెస్ని ఇచ్చేయడానికి, అంటే they have their own assessments whatever it is. Jubilee Hills ఎన్నికల్లో కనుక కాంగ్రెస్ ఓడిపోతే ముఖ్యమంత్రికి కాంగ్రెస్లోనే వ్యతిరేకత వస్తుంది అనేది బీఆర్ఎస్ వాళ్ళ అభిప్రాయం. అంటే కాంగ్రెస్లో ఆల్రెడీ ముఖ్యమంత్రి మీద ఉన్న వ్యతిరేకతని స్టిరప్ చేయడానికి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక బాగా ఎక్కువ ఉపయోగపడుతుంది. దీంట్లో కనుక భారత రాష్ట్ర సమితి మళ్ళీ గెలిస్తే, ఆ సీట్ని వాళ్ళు ఉంచుకోగలిగితే ఖచ్చితంగా it will create problem for Congress, for Revanth Reddy in the Congress party. ఇప్పుడు భారత రాష్ట్ర సమితికి కాంగ్రెస్ కన్నా కూడా ఎక్కువ వ్యతిరేకత సీఎం రేవంత్ రెడ్డి మీద ఉంది. దేనో వాడు అదే రీజన్స్ అందరికీ తెలిసినవే. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు కె చంద్రశేఖరరావును ఓపెన్గా ఛాలెంజ్ చేసింది రేవంత్ రెడ్డి. నీ సంగతి చూస్తాను. ఎప్పుడు అతన్ని అరెస్ట్ చేసి జైలుకి పంపినప్పుడు, ఓటుకు నోటు కేసులు పంపినప్పుడు, yes I will see what I am, I will show what I am, I will see it అన్నాడు. అండ్ అధికారంలోకి వచ్చిన తర్వాత అనుకోకుండా అతనికి అన్ని అవకాశాలు కలిసి వచ్చాయి. ఒకటి కాళేశ్వరం, రెండు ఈ ఫోన్ ట్యాపింగ్, ఇట్లాగ వరుస ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇది అవడంతో his target, అంటే టార్గెట్ అని నేను అన్నగాని అనుకోకుండా వీళ్ళు అవకాశం ఇచ్చారు, అది దొరికింది, what ever it is. ఈ రెండు. అయితే ఇప్పుడు భారత రాష్ట్ర సమితి కాకుండా ముస్లిం మైనార్టీలు కాంగ్రెస్కు ఓటు వేస్తారా? ఇది ప్రశ్న ఎందుకు వస్తుందంటే, ఒకటి ముస్లిమ్స్ని తమ వైపు తిప్పుకోవడానికి అజహరుద్దీన్ మంచి ఒకటైతే, రెండు ఓపెన్గా ఎవరు మన ఇతను డిక్లేర్ చేశాడు, ఎంఐఎం ప్రెసిడెంట్ అసదుద్దీన్ ఓవైసీ, మా సపోర్ట్ కాంగ్రెస్కి. అటు ఎంఐఎం నుంచి వచ్చే ఎక్స్టెండెడ్ సపోర్టు, ఈ సపోర్టు రెండు కనుక ఉంటే Congress is going to win the elections, then it will a problem for B R S.